హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంకొన్ని కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. ఓకేనా? చూసారు కదా, ఫ్యాన్సీ క్రష్ అండి. ఎంత బాగున్నాయంటే మంచి లైట్ వెయిట్, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి కింద బోర్డర్ వైపు అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీంట్లో పళ్ళు వచ్చేసి ఓకేనా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కింద బోర్డర్లోనే ఇలా వస్తుంది ప్లెయిన్గా అయితే. ఓకేనా? శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 799 అండి. ఈ వీడియోలో మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి కలర్స్ అయితే చూపిస్తానండి. చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఓకేనా? ఇదిగోండి, మీరు ఇది వేర్ చేస్తే 1500 అబోవ్ శారీ లాగే ఉంటుందండి. మంచి లైట్ వెయిట్, షైనింగ్ కూడా చాలా చాలా బాగుందండి. మనకి బ్లౌజెస్ వచ్చేసి కింద బోర్డర్ కలరే వస్తాయండి. టజల్స్ కూడా బోర్డర్ కలర్ తోటే వస్తుంది. మనకి ఓన్లీ 5 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? 5-6 శారీస్ అవైలబుల్. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మంచి జార్జెట్ మీదండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదంతా థ్రెడ్ వివింగేనండి. శారీ మధ్యలో కూడా ఇలా వచ్చేసింది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? ఇవైతే మనకి 3 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అంటే 3 బండిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? మీకు ఇవే సేమ్ 3 శారీస్ కావాలన్నా ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499 ఓన్లీ అండి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తానండి. ఓకేనా? ఇది సేమ్ 3 3 కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్ అండి. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీసేనండి. ఓకేనా? ఇది కొద్దిగా డార్క్ అండి, ఇది మిడిల్, ఇది మరీ లైట్ కలర్ అండి. ఓకేనా? టిక్ మార్క్ పెట్టండి కావాల్సిన వాళ్ళు. ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా అయితే వస్తుంది. ఓకేనా? ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్టేనండి. ఓకేనా? ఇలా లైన్స్తో అయితే వస్తుందండి. దీంట్లో బ్లౌజు పళ్ళు చూపిస్తాను మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి దీంట్లో పళ్ళు పార్ట్, ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్తో అయితే వచ్చింది. ఓకేనా? ఇది బ్లాక్ కలర్ అండి. శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్స్తో లీవ్స్తో అయితే వస్తుందండి, ఫ్లవర్ అండ్ లీవ్స్తో అయితే. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయండి. దీంట్లో కలర్స్ మాత్రం, ఇది మాత్రం ఒక్కొక్క పీస్ మాత్రమే ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. చూడండి, కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఓకేనా? ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 449 రూపీస్ ఓన్లీ అండి. ఇవి ఫుల్ వాషబుల్ అండి. ఓకేనా? ఇవి కూడా మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకైనా 50 అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి 50 అండి. అలాగే నిన్న పెట్టిన వీడియోలో శారీస్ కూడా కొన్ని అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. Thank you అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.